అందరికీ నమస్కారం. ఈరోజు కలం గలంలో భాగంగా లలిత గీతాలు శీర్షిక ప్రణయ గీతం. పాడినది చింతల కమల, హనుమకొండ నుండి. అందాలొలికి అతి సుందరివా, మధువులు చిలికే మధురవాణివా. అందాలొలికి అతి సుందరివా, మధువులు చిలికే మధురవాణివా. నా హృదయ రాణివా నీవు, నా కలల రాకుమారివా. నా హృదయ రాణివా నీవు, నా కలల రాకుమారివా. అందాలొలికి అతి సుందరివా, మధువులు చిలికే మధురవాణివా. సరసాలాడే సారంగివా, కొంటె పలుకుల కోనంగివా. కలహంస నడకల ఒయ్యారివా, మధుర భాషిణి మందాకినివా. ప్రణయ గీతమాలపించనా చెలి, నీతో ప్రణయ గీతమాలపించనా. అందాలొలికి అతి సుందరివా, మధువులు చిలికే మధురవాణివా. తలుకు బెలుకుల తారకవా, మిలమిల మెరిసే మేనకవా. పరిమళాలు వెదజల్లే సౌగంధివా, మధురమైన మంజులవాణివా. ప్రణయ గీతమాలపించనా చెలి, నీతో ప్రణయ గీతమాలపించనా. అందాలొలికి అతి సుందరివా, మధువులు చిలికే మధురవాణివా.
అల్లంత దూరాన చంద్రికవా, తెల్లని మనసున్న మల్లికవా, మధుమాసాన విరిసిన మౌనికవా, చిరునవ్వులు చిందే చిత్రాంగివా, మధుమాసాన విరిసిన మౌనికవా, చిరునవ్వులు చిందే చిత్రాంగివా, ప్రణయ గీతమాలపించనా చెలి, నీతో ప్రణయ గీతమాలపించనా. అందాలొలికే అతి సుందరివా, మధువులు చిలికే మధురవాణివా, నా హృదయ రాణివా, నీవు నా కలల రాకుమారివా, నా హృదయ రాణివా, నీవు నా కలల రాకుమారివా, అందాలొలికే అతి సుందరివా, మధువులు చిలికే మధురవాణివా. Thank you.